నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లో అనేక నేరాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే దానికి సంబంధించి కువైట్ కోర్టులు దారుణమైన శిక్షలు, కఠినమైన శిక్షలు విధిస్తూ ఉన్నా సరే కానీ నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో మార్పులు రావడం లేదనమాట. ముఖ్యంగా ప్రవాస మహిళలు కానీ కువైటీ మహిళలు కానీ గృహహింసకు గురవుతూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే ఒక కువైటీ మహిళను మనం చూసుకుంటే ఒక కువైటీ పౌరుడైతే కానీ అత్యాచారం అయితే చేయడం జరిగింది. ముందుగా ఆమెను కిడ్నాప్ చేసి ఆ తర్వాత ఆమెను రహస్య ప్రాంతానికి తీసుకువెళ్ళి ఆమె పైన పలుమార్లు అత్యాచారం చేశాడనమాట. ఆ తర్వాత ఆమె అతని నుంచి తప్పించుకొని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన తర్వాత ఈ కేసు వెలుగులోకి వచ్చింది. పోలీసులు కేసు నమోదు చేసుకొని ఆ యొక్క కువైటీ పౌరుని అరెస్టు చేసిన తర్వాత చాలా రోజులుగా మనం చూసుకుంటే కానీ ఈ యొక్క కేసు జరుగుతూ ఉందన్నమాట. తాజాగా దీనికి సంబంధించి కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. కువైట్ న్యాయమూర్తి అహ్మద్ ఆల్ సాది అధ్యక్షతన ఉన్న కువైట్ క్రిమినల్ కోర్టు ఒక కువైట్ మహిళా పౌరురాలిపైన అసభ్యకరమైన దాడి కేసులో నిందితుడైన ఒక కువైటీ పౌరుడికి జీవిత ఖైదు విధిస్తూ సంచలన తీర్పునిచ్చింది. కువైట్ మహిళ పైన అత్యాచారం చేసిన కేసులో ఈ యొక్క కువైటీకి కువైట్ క్రిమినల్ కోర్టు జీవిత ఖైదు విధించిందన్నమాట. ఏది ఏమైనా సరే కానీ ఇటువంటి నేరస్తులకు ప్రస్తుతం మనం చూసుకుంటే జీవిత ఖైదు కానీ జైలు శిక్ష విధిస్తూ ఉన్నా సరే కానీ పై కోర్టుకు వెళుతూ ఉన్నారు, లేదంటే ఆ పై కోర్టుకు వెళుతూ ఉన్నారు, లేదంటే కానీ రంజాన్ కానీ బక్రీద్ పండుగ వచ్చినప్పుడు కువైట్ రాజుగారు క్షమాభిక్ష పెడితే కొంతమంది విడుదలవుతూ ఉన్నారని చెప్పేసి కువైట్ ప్రజలు సోషల్ మీడియా వేదికగా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇటువంటి నేరాలు జరగకుండా ఉండాలంటే కఠినమైన శిక్షలు ఉండాలని చెప్పేసి కువైటీ ప్రజలు మరియు ప్రవాసులు తమ యొక్క అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ కువైట్ క్రిమినల్ కోర్టు మంచి నిర్ణయం తీసుకుందని చెప్పేసి మరికొంతమంది అభినందిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.